ఒక మంచి సౌత్ ఫేసింగ్ హౌస్ అనేది ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో హౌస్ ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ అట్లాగే లోపల వర్క్ అనేది ఏ విధంగా చేయించారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. అండ్ ప్రస్తుతానికి ఒకసారి ఏరియా కూడా చూసుకోండి, బయట చూపిస్తున్నాను నేను మీకు ఇక్కడ. అండ్ కార్ ఏదైనా ఉంటే కనుక దీనికి బయటే పార్కింగ్ చేసుకోవాలి. అండ్ డ్రైనేజ్ లైన్స్ కూడా ఆల్రెడీ వచ్చేసాయి. 40 ఫీట్ రోడ్ ఇది. అండ్ బేస్మెంట్ హైట్ ఫ్రెండ్స్, ఇది మనం రోడ్ లెవెల్ నుంచి చూసుకున్నట్లయితే ఒక 5 అడుగులు ఎత్తు వరకు బేస్మెంట్ హైట్ అయితే ఉంది. సో సేల్స్ బిల్డింగ్స్ అనేసరికి బేస్మెంట్ హైట్ అనేది కొంచెం తక్కువగా ఉంటూ ఉంటుంది అక్కడక్కడ అని. ఇక్కడ హైట్ అనేది బాగానే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఫ్రంట్ ఇది కూడా పార్కింగ్ ఏరియానే ఇక్కడ ఇచ్చింది. అండ్ సీలింగ్ కూడా పీవీసీ సీలింగ్ చేంజ్ చేశారు. మొత్తం ఇదంతా కూడా 157 గజాలు వస్తుంది, అంటే 3.2 సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. సౌత్ వెస్ట్ కార్నర్లో స్టెప్స్ అయితే తీసుకున్నారు. మెయిన్ డోర్ అనేది ఇక్కడ టేక్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఆ కార్నర్లో ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు. మనం ఎలా స్టార్టింగ్ ఇటు నుంచే వస్తాం కాబట్టి కాళ్ళు ఈజీగా కడుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఆ పక్కన ప్లేస్ కూడా మనకి ఇంచుమించు ఒక 3.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. 30 x 45 కొలతలతో అయితే వస్తుంది. మొత్తం 157 గజాలు వస్తుంది ఇది. సైట్ కొంచెం లైట్గా ఎక్కువగా అయితే వస్తుంది. స్టార్టింగ్ చిన్న వే మాదిరిగా అయితే తీసుకున్నారు. ఒక 4.5 ఫీట్ విడ్త్తో ఒక వే మాదిరిగా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా సీలింగ్తో కవర్ చేసేసారు. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. అండ్ సెమీ ఫర్నిష్డ్ అయితే ఉంటుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ అయితే కాదు, సెమీ ఫర్నిష్డ్ అయితే వస్తుంది. ఇది ఒక బెడ్రూము, దీనికి ఆపోజిట్గానే కిచెన్ అయితే వస్తుంది. రెండిట్లకి కూడా గుమ్మాలు అయితే ఇచ్చేసారు. అండ్ ఆ పక్కన అంతా కూడా కిచెన్ వచ్చేస్తుంది, సారీ హాల్ అయితే వచ్చేస్తుంది. మంచి స్పేషియస్గా ఇచ్చారు చూడండి. 11.5 x 18 రెండు సైజులు అయితే ఉంటుంది. సో ఈ సీలింగ్ వచ్చేసరికి పిఓపి అండ్ పీవీసీ రెండు కూడా ఇందులో ఇంక్లూడ్ అయితే తీసుకున్నారు. ఎల్ షేప్ ప్యాటర్న్లో వచ్చింది, యూ షేప్ కాదు, ఎల్ షేప్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ పూజా రూమ్ కావాలి అనుకున్నట్లయితే ఇక్కడ పార్టీషన్ టైప్లో చేయించుకుని మనం పెట్టుకోవచ్చు, ఆ అవకాశం అయితే ఉంది. వీళ్ళైతే ప్రొవైడ్ చేయలేదు కానీ మనకు అవకాశం అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దగా తీసుకున్నారు. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ కూడా తీసుకున్నారు చూడండి. బ్యాక్గ్రౌండ్లో మొత్తం అన్నీ కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ తీసుకున్నారు. అండ్ లావర్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. అండ్ మనం ఇప్పుడు వచ్చాం చూసారో, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. పక్కన అది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది చూద్దాం పదండి ఇప్పుడు. సో ఒకసారి లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ గంగనపల్లిలో అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్స్కి మహా అయితే ఒక 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని.
సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము, 12 x 12 రెండు సైజులు అయితే ఉంటుంది. సో లాస్ట్ టైం మనం సౌత్ ఈస్ట్ కార్నర్లో ఒక హౌస్ చూసాం కదా, మన ఛానల్లో పెట్టడం జరిగింది కదా, దాని పక్కనే ఉంటుంది ఈ హౌస్ కూడా, అదే లేఅవుట్లోనే ఉంటుంది. ఇది కూడా సేమ్ దానిలోనే కూడా లేఅవుట్, 40 ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే ఇది semi furnished house. ఇది ఓన్లీ టీవీ యూనిట్ ఒకటే చేయించారు. కబోర్డ్స్ మనకి అదే వార్డ్రోబ్స్ ఏం చేయించలేదు. ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే అది కూడా మీకు చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ బాత్రూమ్స్ అయితే పెద్దగా వచ్చాయి. ఇది 5 3 x 5 3 సైజులు అయితే ఉంటుంది. వాష్ బేసిన్ ట్యాప్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. అండ్ టైల్స్ కూడా మనకి 2 by 4 size tiles అయితే ఇచ్చారు. సో మనకి ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, అది తర్వాత చూద్దాము. ఒకసారి స్టార్టింగ్ ఈ పక్కన నార్త్ ఫేసింగ్ సైడ్ కూడా కవర్ చేద్దాము, ఎట్లా ఉంది ఏంటి అని చూద్దాము. సో 6 feet 3 inches place అయితే వదిలేశారు. ఇది నార్త్ సైడ్. ఇది మోటార్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. అండ్ అట్లాగే వాషింగ్ మిషన్ పెట్టుకున్న ట్యాప్ పాయింట్ ఇక్కడ ఉంది. అండ్ ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ ఈ పక్కన, ఇదిగోండి. అండ్ టాప్లో ఏదైనా వాటర్ లేని మెటీరియల్ పెట్టుకోవడం కోసం స్టోరేజ్ స్పేస్ అది. ఒకసారి కామన్ టాయిలెట్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది 3 7 వెడల్పు ఉంటుంది, 5 9 పొడవుతో రావడం జరిగింది. కింద ఫ్లోరింగ్కి వాల్స్కి ఆల్మోస్ట్ మొత్తం టైల్స్ వచ్చేసాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్, 1 feet 8 inches place అయితే వదిలేశారు వెస్ట్ సైడ్. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు దీనికి. అండ్ ఈశాన్య మూలన చూసుకున్నట్లయితే కనుక ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్ మెయిన్ ఏరియాలో. అండ్ పొల్యూషన్ అట్లాంటిది అయితే ఏముండదు, పీస్ఫుల్గా ఉంటుంది. పదండి వెళ్ళి మనం బెడ్రూమ్ కిచెన్ కూడా చూద్దాము. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడు చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ ప్రైస్ ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ మొత్తం అంతా కూడా 157 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సౌత్ ఫేసింగ్ ఇల్లు. ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు 64 lakhs అయితే చెప్తున్నారు, 64 లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఇది, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది 6 3 x 11 సైజులు అయితే ఉంటుంది, కొంచెం పెద్దగానే ఇచ్చారు. అండ్ దీనికి ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ఇది. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ తీసుకున్నారు. అండ్ విండో ఫ్రేమింగ్స్ కూడా గ్రానైట్తోనే తీసుకున్నారు చూడండి. యూపీవీసీ విండోస్ అయితే వచ్చాయి. ఇది 12 x 13 2 size friends ఇది. టాప్లో సీలింగ్ అనేది మనకి నార్మల్ రెగ్యులర్ ప్లేన్గా అయితే తీసుకున్నారు.
చూసుకున్నారు కదా, స్క్వేర్ షేప్లో వచ్చింది. బెడ్రూమ్ అయితే మాత్రం మంచి స్పేషియస్గా ఉంది ఇది. సో ఇలా రాగానే మనకి ఈ పక్కన తీసుకున్నారు. పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ కూడా చూద్దాము. ఇది 6 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 5-3 వెడల్పుతో తీసుకున్నారు. కొంచెం పెద్దగా వచ్చింది బాత్రూమ్ అనేది. సో బాత్రూమ్స్ రెండు కూడా పర్లేదు, బాగానే ఇచ్చారు. టాప్లో సీలింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇక్కడ మనకి స్విచ్చెస్ చూసుకున్నట్లయితే కనుక టోటల్ మొత్తం అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా గోల్డ్ మెడలే. అండ్ పైన కూడా ఏరియా చూపిస్తాను మీకు ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. పదండి. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు మీకు లోన్ కూడా దీనికి అవైలబుల్గా అయితే ఉంటుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే వస్తుంది. ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి అప్పుడైతే తెలుస్తుంది. పదండి ఒకసారి పైన అయితే చూద్దాము. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. ఈ పైన చూసుకున్నట్లయితే కనుక ఎటు జెడ్ మొత్తం అన్ని కాలమ్స్ అన్నీ కూడా 9 by 12 size కాలమ్సే ఇక్కడ ఇచ్చినవి. అండ్ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా తీసుకున్నారు. అండ్ చుట్టూరు హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా పెట్టడం జరిగింది. ఏమైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి మీరు చెక్ చేసి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching guys.